కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, మండేపల్లి అభిమానులకు, పాత్రికేయులకి అందరికీ నమస్కారాలు. ఇప్పుడు నిన్న జరిగిన విషయం మీద మాట్లాడే ముందు వాళ్ళు పెట్టే నిన్న పెట్టిన కార్యక్రమం ఏమిటిదంటే, తెలుగుదేశం పార్టీ పెట్టిన మేనిఫెస్టో రీకాల్ అనే దాని మీద ఒక బేకారు కార్యక్రమం ఒకటి చిన్నమండెం మండలం వండాడి గ్రామం కదిరివాళ్ళపల్లిలో పెట్టినారు. దాన్ని పెట్టుకునే దానికి కారణం ఏమంటే, అదే కదిరివాళ్ళపల్లిలో పెట్టేదానికి కారణం, ఈ మండలంలో ఎవరూ కానీ ఒక కళ్యాణ మండపం కానీ, ఇట్లా మామిడికాయల మండీలు కానీ, ఒక స్థలం కానీ ఎవరు అలో చేయలే. ఆడేదో పెద్ద పొడి చేస్తామని కదిరివాండపల్లిలో ఆడొచ్చి ఆ ఈదల్లో పెట్టుకొని లేనిపోని అన్నీ వాగినారు. దాంట్లో వాగే ముందు ఏమి మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలా, ఏమని అనకుండా వల్గర్గా మాట్లాడుకునే దానికి వచ్చినారు ముఖ్యమంత్రిని, మంత్రిని. అయ్యా రమేష్ రెడ్డి, నువ్వు మాట్లాడే ముందు పోయిన ఇరవై నాలుగు వరకు నువ్వు రా రాయచూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నావు. ఆ రోజు నువ్వు చేసిన దొంగతనం నేను ఇప్పుడు బయట పెడతానా, నువ్వు లేదని నిరూపిస్తావా? ఎప్పుడంటే రాజధాని కళ్యాణ మండపంలో మీటింగ్ పెడితే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీటింగ్ పెడితే అప్పుడు మండిపల్లి రాంబాబుని మైక్ ఇస్తే మైక్ కట్ చేస్తావు, ఆయన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తావు. అప్పుడు నేనే స్వయాన నేనే పట్టుకున్నాను, అది నువ్వు కాదా దొంగ, రాంబాబు దొంగ, నువ్వు దొంగవో, నువ్వు ఫస్ట్ దొంగవో, నీకు ఆ బుద్ధులు పోలే, నీకు దొంగతనే చేసే బుద్ధులు అన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు ఇతరులను కూడా దొంగ అంటావు. ఈయన రాయచోటి తాలూకాలో మీ సొంత ఊర్లో మీ లక్కిరెడ్డిపల్లి మండలంలోనే లెక్కేసుకో, ప్రతి ఒక్క పల్లెకు బోర్లు వేసినాడు. దాదాపు రాయచోటి నియోజకవర్గంలో మూడు వందల పైన చిలుకు బోర్లు వేసినాడు. రోడ్లు అనేది కోట్లల్లో తెప్పించినాడు. పశువుల షెడ్డు నీ మండలంలో చూసుకో. ఇప్పుడు రీసెంట్గా నీ సొంతూరు రెడ్డివారి పల్లెకు కూడా నిన్న నిన్నలా మొన్న లక్షల్లో శాంక్షన్ చేయించినాడు రోడ్డు. నీ సొంత ఊరికి వేయించలే నేను, నువ్వు దొంగవు. వచ్చిన డబ్బులన్నీ తినిపోయేదానికి నీరు చెట్టు కింద ఎంతమంది దగ్గర పేర్లు పెట్టి, దొంగ పేర్లు పెట్టి వాళ్ళతో చేయించి దాంట్లో వాటా తీసుకోలేదా నువ్వు? ఈ మాండవ నది చేసినావు, దాంట్లో తీసుకోలేదా? ఈ చిన్నమండెం మండలంలో పోయే మాండవ నదిలో నువ్వు చేయించినావు, దాంట్లో నువ్వు పర్సెంటేజ్ తీసుకోలేదా? నువ్వు దొంగ కాదా? ఇతరులు దొంగ ఎట్టంటావు? నువ్వు దొంగ అయినావు కాబట్టి అందరినీ దొంగ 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 అనేది నేర్చుకుంటున్నావు. నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తావు, అది డొక్కు బస్సు ఫ్రీ ఫ్రీగా పెడతాను మహిళలకు అని. నువ్వు ఉన్నప్పుడు మంచిగా ఉన్నాడా చంద్రబాబు నాయుడు? నువ్వు నువ్వు లేవా కొన్నేళ్ళు ఆయన దగ్గర?
అప్పుడెంత మంచోడా, ఇప్పుడు అప్పుడే నీకు చెడ్డైనాడా? నీకు టికెట్ ఇచ్చింటే మంచోడు, ఇవ్వకపోతే చెడ్డోడు. నీకు టికెట్ ఎందుకేలా? మూడు తూర్లు నాలుగు తూర్లు ఇచ్చినారు, నువ్వు గెలిచలేవని ఉద్దేశంతో నీకేలా. మండిపల్లి రాంపాడైతే సరైన మగుడు, రాయచోటి నియోజకవర్గం పెడతానని దమ్మున్న మగోడు అని చెప్పి చంద్రబాబు నాయుడు టికెట్ ఇస్తే దమ్ముగా గెలిచినాడు, మగోడుగా గెలిచినాడు. నువ్వు గెలిచినావా? నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శిస్తావు, నువ్వు అతని దగ్గర నువ్వు బతకలేదా? నువ్వు యానించి వచ్చినాయి ఇన్ని కోట్లు? నీకు కంకర ఫ్యాక్టరీలు యానించి వచ్చినాయి నీకు? నీకు ఆ బిల్డింగ్ కట్టినావే అంత యానించి వచ్చినాయి నీకు డబ్బులు? నువ్వు పోయే జీపు డీజిల్ కూడా ఖర్చు లేకుండా బతినారు. మీ నాయన ఒకవేళ ముఖ్యమంత్రి, మీ నా మీ నాయన ఆ రోజుల్లో మంత్రిగా ఉన్నారు. మీ నాయన ఉన్నాయించి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నువ్వు ఇన్ఛార్జ్ ఉన్నంత వరకు నువ్వు ఎంత డెవలప్ రాయచోటి తాలూకాకు ఎంత డెవలప్మెంట్ చేసినావు? యా ఊరికి ఏ రోడ్లు వేసినావు? యా ఊర్లో బోర్లు వేసినావు? యా ఊర్లో పశువులు చెట్టు ఇచ్చినావు? యా ఊర్లో జనాలకు ఏమైనా సాయం చేసినావు? ఏ ఊ ఏ రోజైనా పది మంది జనాలకు అన్నం పెట్టినానని నువ్వు నిరూపిస్తూ ఈ పొద్దు నువ్వు దొంగగా నువ్వు ఏ వచ్చిన డబ్బులు నువ్వు దొంగతనం చేసుకుని సంపాదించుకొని బిల్డింగులు కట్టుకొని కంకరపాయలు పెట్టుకొని మనలా నిన్న ఎలక్షన్ కంటే అయిపోయే ముందు నువ్వు ఎస్సీ కేసులో ఇరుక్కొని ఆ పొద్దు నువ్వు శ్రీకాంత్ రెడ్డితో లాలు చూపడి నువ్వు మాట్లాడుకునేవా లేదా? మాట్లాడుకుని లాలు చూపడి నువ్వు చిన్న ఒక ఎస్సీ కేసు పెడితే కొన్ని నెల రోజులు రాయచూరు తాలూకు వదిలిపోయినని నువ్వు దొంగ. మంత్రి గారిని నువ్వు దొంగ అనేదానికి నీ అర్హత లేదు. నువ్వు ఈ రోజు నువ్వు మాట్లాడేదానికి అర్థమే లేకుండా మాట్లాడతావు. నువ్వు కదిరోలపల్లి అదే ఆడ మూల ఏదో రెండు తావు దొరికింది కాబట్టి పోయినావు. నీకు దమ్ముండి మగవాళ్ళైతే చిన్న మొన్న హెడ్ క్వార్టర్లు ఎందుకు పెట్టలేకపోయినారు మీరు? మీరు దొంగలు కాబట్టి దొంగలకి తావు వేయకూడదు అనే ఉద్దేశంతో చిన్న మనం హెడ్ క్వార్టర్లో కానీ ఇక్కడ ఆడ కానీ మీకు తావు వేయలేవు. చిన్న మీటింగ్ పది మంది మీటింగ్ పెట్టుకునేదాన్ని. మీ బతుకు దొంగ బతుకు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి దొంగలను చిన్న మనం హెడ్ క్వార్టర్ రానికూడదని ఉద్దేశంతో వచ్చినారు. అది కూడా కదిరోలపల్లి వాళ్ళు దొంగలు కాబట్టి మీ దొంగలు బెల్లంపించుకున్నారు. కాబట్టి నువ్వు దొంగ అనేది మాట మాట మానుకో. ఇంక నుంచి కానీ ఎప్పుడైనా కానీ ముఖ్యమంత్రి కానీ మంత్రి గారిని కానీ ఎప్పుడైనా విమర్శించేటప్పుడు పద్ధతిగా విమర్శించు. నువ్వు ఏమని అడగల ఒక సలహా ఈ ప్రభుత్వానికి, లేదు మంత్రి గారికి, అదో ఈ ఊర్లో ఈ రోడ్లు వేయించి మనం, ఈ ఊర్లో బోర్లతో సమస్య ఉండాది, ఆ ఊర్లో ఒక ఏరు దాటుకోవాలంటే బ్రిడ్జి కట్టించండి, ఇట్లాంటివన్నీ సలహాలే. లేదంటే ఎవరికైనా బాగలేకపోతే వీళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టించండి, వాళ్ళకి ఎందుకు చూడండి. బీదోళ్ళకు పక్షాన్ని నిలబడేవాడు ఇది కాదు మాట్లాడేది. నువ్వు బీదోళ్ళు పక్షాన్ని నిలబడి మాట్లాడినావా నిన్ను ఫ్రీ బస్సు ముఖ్యమంత్రి గారు పెడతారు ఆగస్టు పది అంటే దొంగ బస్సు అనేది. అవు ఒక జిల్లాలో తిరిగేదానికి పెడతారు, గెడ్డుకు బాలేవు, గోల్చర్ దాటుకోలేవు, తిరుపతికి బాలేవు, ఏంది నువ్వు మాట్లాడేది? నువ్వు అదే అదే పెట్టినారండి. అప్పుడు నీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలు ఇస్తారనేది సొంత స్వయాన వాళ్ళ భార్య భారతమ్మ అనిందా లేదా? మరి ఒకరికే ఎందుకు ఇచ్చినారు? అప్పుడు మీరా దొంగలు, మేమా? మేము ఎంతమంది బిడ్డలు అంటే ఎలిజిబుల్ ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామంటే ఇంతమందికి నిన్న తల్లి వందనం వేసినావా లేదా? పెన్షన్ అనేది నాలుగు ఐదేళ్ళు పెట్టింది మీకు వెయ్యి రూపాయలు పెంచేదానికి. మా ముఖ్యమంత్రి గారు ఒకే పార్టీ వెయ్యి పెంచుతూ ముందు మూడు నెలలు ఇది కూడా కలిపి నాలుగు వేలు కలిపి ఏడు వేలుగా ఇచ్చినాడు. ఆరు వేలు ఆరు వేలు వికలాంగులకు ఇచ్చినారు, పదివేలు ఇస్తున్నారు, పదహైదు వేలు పదహారు వేలు ఇస్తున్నారు. నువ్వు ఇంతకంటే మంచి పని చేసేవాళ్ళు ముఖ్యమంత్రి ఎవరైనా ఉండాలంటే ఒక చంద్రబాబు నాయుడే. నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రోడ్డు వేయించినావా? లేదు. ఒక ఒక రైతుకి ఏమన్నా ఏమన్నా ఒక గొర్రె కాపలా వానికి కానీ ఒక పశువుల షెడ్డు కానీ ఏమన్నా వేయించి కట్టించినారా? లేదు. బోర్లు ఎన్ని ఇచ్చినారో చూపించండి మీ ప్రభుత్వంలో. లేదు. రోడ్లు ఎన్ని వేసినావో చూపించండి. ఇంకా ఏమన్నా రాజ్యంలో రోడ్లు వేస్తంటే దాంట్లో పర్సంటేజ్ తీసుకొని బతుకున్న వాళ్ళు నువ్వు శ్రీకాంత్ రెడ్డి ఇద్దరు. సరే, జీపు తీసుకోలేదా వాళ్ళ దగ్గర? మీరు దొంగలు కాదా? మీరు రాయచూరులో డెవలప్మెంట్ చేసినారా? మీరు చేసింటే చూపించండి. మీరు దొంగలయ్యి ఇక్కడ ఆడ తావు దొరక ఒక పల్లె మాడు మరి పల్లెలో పోయి ఆ ఈదులో పెట్టుకొని బతుకున్నారు మీరు దొంగలు కాబట్టి. మా నాయకుడు దొంగ కాదు, నీతి నిజాయితీగా ఉన్నాడు. నిన్న ఇరవై తేదీ నిన్న ఆదివారం రోజు వేలతో జనాలకు అన్నం పెడదామన్న ఉద్దేశంతో అందరిని పిలిచి భోజనాలు పెట్టిస్తా అంటే మీరు ఏం చేస్తారు? అదే ఆ కార్యక్రమము భగ్నం చేయాలనే ఉద్దేశంతో పిలుచుకుపోయి రాండి రాండి అని పొట్టేళ్ళు వస్తానమని అందరికీ చెప్పి పిలంపించుకున్నారు. కానీ మీరు ఆడికి వచ్చి టీ బిస్కెట్ కూడా ఇవ్వలేకపోయినారు కొందరికి. మీరు అసలు అది ఏదల్లో ఏదల్లో వేసినారు అయ్యా. మీరు దొంగలు కాబట్టి ఒక ఇంట్లో కూడా తావు చేయలేకపోయినారు, ఒక బిల్డింగ్ వేయలేకపోయినారు. మీరు దొంగలు. అందరినీ మినిస్టర్ దొంగ అనేది మాత్రం ఇంక నుంచి ఎప్పుడైనా అన్నావంటే నీకు బట్టలు ఓ తీసేది ఖాయము. ఇంక నుంచైనా నీతి నిజాయితీగా మాట్లాడు, సలహాలి. అదో తాలూకాలో అదో పలా పల్లె ఈ సమస్య ఉండాలి, అదో పలానా ప్రాజెక్ట్ కట్టండి, పలానా కా దానికి కాలువ తీయండి, అదే రైతులు బాగుపడతారు, ఇట్లాంటివి చెప్పండి. కానీ ఇట్లాంటివన్నీ తప్పుడు మాటలు తప్పుడు సలహాలు ఇవ్వద్దు. ఫ్రీ బస్ వస్తుంది నీకేం నేను అంత బాధ నీకు? పాలేరు ఎగతాళి చేస్తావు ముఖ్యమంత్రిని, దేనికి నేను నీకు అంత బాధ? ఏమన్నా నువ్వేమన్నా డబ్బులు ఇస్తాను ప్రభుత్వానికి? ఇలా ప్రజలకి అవకాశం ఇచ్చినాడు. ఒక రాయచోటికి పోవాలంటే ఈ నుంచి ఇరవై రూపాయలు అవుతుంది. మీరు వాళ్ళు ఫ్రీగా పోతాంటే నీకేమంత బాధ? నువ్వు ఈ వాళ్ళకి డబ్బులు ఇరవై వేలు ఇరవై రూపాయలు నువ్వు దానికి డొక్కు బస్సులు అంటావు, ఈ నుంచి గెండేకి పోలేదంటావు, గోల్చ దాటుకొని పోలేరంటావు, తిరుపతి పోలేరంటావు. నువ్వు నీ నీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమన్నా పెట్టింటే పెట్ట ఉచిత పథకాలు ఎన్ని పెట్టినావు నువ్వు? ఎంతమందికి ఇచ్చినావు? దానికి అన్నీ కట్ చేసుకుంటూ వచ్చినావు. ఏ ఏమని ఏ మేలు చేసినావు నాయన నువ్వు? మీ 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 ప్రభుత్వంలో దొంగతనాలు కాబట్టి ఇప్పుడు అందరూ జైలుకు ఎక్కువ కట్టినారు. నిన్న కూడా నిన్ననే మీ కళ్ళ ముందరనే మీ ఎంపీనే వేసినారు కదయ్యా దొంగ మద్యం దాంట్లో దొంగతనం చేసిన దాంట్లో. ఇంకా అందరినీ దొంగనే ఎందుకంటారు మీరు? ఇప్పటికన్నా బుద్ధి జ్ఞానం తెచ్చుకోయా రమేష్ రెడ్డి, జాగ్రత్తగా మాట్లాడ నేర్చుకో. ఇంక నుంచి మా మంత్రి గారు జబర్దస్త్గా అన్ని చేస్తున్నాడు, సలహాలి తాలూకాకి ఇవి చేయండి అవి చేయండి అని, అప్పుడు మేము చేయగలుగుతాం. మేము చేసేదానికి మీరు మాట్లాడేదానికి అర్థమే లేదు. దయచేసి ఇంక నుంచి జాగ్రత్త జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకోండి.